Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సెమి గద్వాల్ పట్టు sarees అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అన్ని కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి చూడండి. జస్ట్ అంటే జస్ట్ 2800 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒక్కొక్కటి కూడా నేను చూపిస్తున్నాను దగ్గర నుండి. ఏదైనా కలర్ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ అనేది ఉంటుంది.
ప్యూర్ 500.
ఇప్పుడు క్రీమ్ కలర్ అయితే చాలా మంది కడుతున్నారండి. క్రీమ్ కలర్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉంది. అలా అని వేరే బాలేవా అని అనగొద్దు, చాలా బాగున్నాయి. క్రీమ్ కలర్ నచ్చిన వాళ్ళైతే క్రీమ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది.
అవును, అదే.
Blue and green combination.
అది అన్న అదే కొట్టాను.
Cream కి నచ్చిన కలర్ లో అయితే వచ్చేసింది. Blue and pink, pink and blue. Cream కి గ్రీన్ కలర్. ఇక్కడ వచ్చేసి పిస్తా కలర్ లో వచ్చేసింది. గ్రీన్ కలర్ కి pink, pink and blue, green అండి. ఇది బార్డర్ మనకి బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ లో అది వచ్చేసింది. లైట్ ఆరెంజ్ కలర్ కి blue colour, maroon and pink. Almost అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఈ కలర్ లేదు అనడానికి అయితే లేదు. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇది న్యూ కలెక్షన్ అండి, అందుకని వీడియో తీస్తున్నాము. మీకు ఇలాంటి కలెక్షన్స్ వెంట వెంటనే చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా కలెక్షన్ కొత్తగా వచ్చింది అంటే అది వీడియో రూపంలో మీ దగ్గరికి అయితే వచ్చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మెరూన్ అండ్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇవి కట్టుకుంటే బాగుంటాయండి, చూడడం కంటే కట్టుకుంటే ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి సెమి గద్వాల్ పట్టు sarees అనేవి. మనకు తక్కువ ప్రైస్లోనే పట్టు లుక్ అనేది వస్తుంది కదా. హెవీ పట్టు కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళకి బాగా కట్టుకుంటున్నారు ఇలాంటివి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కానివ్వండి, ఎవరైనా కట్టుకునేలా ఉంటాయి కాబట్టి అందరు తీసుకుంటున్నారు. చూసారు కదండి ఎన్ని sarees ఉన్నాయి, ఎన్ని కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ అయితే. బయట అయితే మీకు 3500 రేంజ్లో ఉన్నాయి. బట్ మేమైతే జస్ట్ అంటే జస్ట్ 2900 రూపీస్కే ఇస్తున్నాం. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా ఏదైనా కలర్ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thanks for watching.